Welcome to the Bird Media. నేను మీ pavankrishnamurthy. కరోనా మళ్ళీ చెప్పుకోవాల్సి వస్తుందండి, ఎందుకంటే దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ నిన్న విడుదల చేశారు కేంద్ర మంత్రిత్వ శాఖ. దాదాపుగా హాంకాంగ్ కావచ్చు, సింగపూర్ కావచ్చు, మలేషియా కావచ్చు, అటు సైడ్ ఎక్కువగా మొన్నటి వరకు వ్యాపించింది. అక్కడ మరణాలు కూడా గణనీయంగా పెరుగుతున్నాయి అన్నటువంటి వార్తల నేపథ్యంలో ముందుగా విశాఖపట్నం వాసికి వచ్చిందంటే ఆ భారతదేశంలో చూస్తే విశాఖపట్నం వాసికి కరోనా వచ్చింది అని చెప్పని అన్నారు. ఆ వార్త చూసిన తర్వాత ఏంటి మళ్ళీ ఏమైనా మెల్లగా విస్తరిస్తుందా, మళ్ళీ లాక్డౌన్ పరిస్థితులు ఏమైనా వస్తాయా అనుకుంటే లేదు, తగ్గుముఖం పడుతుంది. వచ్చే వేరియంట్ కూడా కాస్త ఇబ్బందికరంగా అనిపిస్తున్నప్పటికీ కూడా ఇంట్లో ఉండే చాలామంది కేర్ తీసుకుంటున్నారు, తగ్గించుకుంటున్నారు అని చెప్పి నిపుణులు చెప్పడం, వైద్య నిపుణులు, ఇదంతా కూడా చూసాం. అయితే నిన్న ఇచ్చినటువంటి గణాంకాలు ఇవన్నీ చూసిన తర్వాత దాదాపుగా కాస్త ఇబ్బందికరంగానే అనిపిస్తోంది. వినడానికి సంఖ్య తక్కువగా అనిపించినప్పటికీ ఇదే భారతదేశ వ్యాప్తంగా మరి ఎంత ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉందనేది తెలియలేదు. సో ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఇచ్చిన వివరాల ప్రకారం నిన్నటి వరకు దాదాపుగా నాలుగు వేల మూడు వందల రెండుగా ఉన్నటువంటి యాక్టివ్ కేసులు ఇవాళకి నాలుగు వేల తొమ్మిది వందల దాకా చేరుకున్నాయి. కేవలం ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే ఆరు వందల పైచిలు కేసులు నమోదయ్యాయి అని చెప్పి చెప్తున్నారు. ఏడుగురు covid కారణంగా దేశవ్యాప్తంగా మరణించారు. అలాగే ఈ మృతుల్లో ఢిల్లీకి చెందినటువంటి ఐదు నెలల చిన్నారి కూడా ఉన్నారనేది అప్డేట్. సో వాస్తవంగా మొత్తం ఎన్ని రాష్ట్రాల్లో ఏ విధంగా ఉందనేది చూస్తే కేరళలో అత్యధికంగా పద్నాలుగు వందల ఎనభై ఏడు యాక్టివ్ కేసులు ఉన్నాయి. ఆ తర్వాత ఢిల్లీలో ఐదు వందల అరవై రెండు, వెస్ట్ బెంగాల్లో ఐదు వందల ముప్పై ఎనిమిది, మహారాష్ట్రలో ఐదు వందల ఇరవై ఆరు, గుజరాత్లో ఐదు వందల ఎనిమిది. ఇది ఉన్నటువంటి అప్డేట్స్. అలాగే దేశ రాజధాని ఢిల్లీలో ఒక్కరోజే మొత్తం నూట ఐదు కేసులు నమోదయ్యాయని చెప్పి చెప్తున్నారు. ఇప్పటివరకు ఈ ఏడాది ప్రారంభం నుంచి అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి ఇప్పటివరకు covid తోటి చనిపోయినటువంటి వాళ్ళు భారతదేశంలో నలభై నాలుగు మంది అని చెప్పి ఆరోగ్య శాఖ అధికారులు చెప్తున్నారు. అలాగే ఇక దీనికి సంబంధించి కేర్ ఏం తీసుకోవాలి ఏంటనేది అందరికీ తెలిసిందే. కరోనా టైంలో అందరూ డాక్టర్లు అయిపోయాం కాబట్టి కొత్తగా చెప్పాల్సిందేం లేదు. కాకపోతే మాస్క్ ధరించాల్సిందే. అలాగే దగ్గు, జలుబు ఉన్నట్టు వెంటనే టెస్ట్ చేయించుకుంటే మంచిది అని కూడా చెప్తున్నారు. ఆ లక్షణాలు కనిపించినప్పటికీ ఈసారి ఉన్నటువంటి వేరియంట్లు అంతర్గతంగా నాడీ వ్యవస్థ మీద కూడా కాస్త ఎఫెక్ట్ చూపిస్తున్నాయి అనేటువంటి సమాచారాన్ని కూడా వైద్యులు చెప్తున్నారు. అలాగే లక్షణాలు తీవ్రం అయితే మాత్రం వెంటనే వైద్య సహాయం తీసుకోవాలని చెప్తున్నారు. తప్పుడు సమాచారం అలాగే వదంతులు, వీటి మీద ప్రజలు అప్రమత్తతతో ఉండాలి. ఏది ఫేక్ న్యూస్, ఏది ఒరిజినల్ న్యూస్ అనేది తెలుసుకోవాలి కాస్త అని చెప్పి కూడా సూచనలు అయితే చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ కరోనా పూర్తిగా నశించిపోవాలి, భారతదేశంలో మళ్ళీ లాక్డౌన్ పరిస్థితులు అయితే ఈసారి రాకూడదు. ఎందుకంటే అసందర్భమైనప్పటికీ ఈ మాట చెప్పాలి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ఎన్నో ఉద్యోగాలు పోతున్నాయి అన్నారు. బట్ ఈసారి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాదు, ఇంకో యుద్ధం కాదు, కరోనా కనుక మళ్ళీ ప్రబలింది అంటే పూర్తిగా ఉద్యోగాలు, ప్రాణాలు అన్నీ పోతాయి.
సో ప్రజలందరూ జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి అనారోగ్య లక్షణాలు ఉన్నా ముందు టెస్ట్ చేయించుకోండి. ఒకవేళ అది పాజిటివ్గా తేలితే మాత్రం ఇమీడియట్గా క్వారంటైన్లో ఉండండి, బయటికి రావద్దు, మీరు ఇబ్బంది పడొద్దు, పది మందిని ఇబ్బంది పెట్టద్దు. ఇవి కరోనాకు సంబంధించినటువంటి అప్డేట్స్. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.